హాయ్ అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇక్కడ నేను తయారు చేసేది ఏంటంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. వినాయక చవితి రోజున ఏం చేసుకుంటాం, వినాయకుడికి ఇష్టమైన కుడుములు తయారు చేస్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పులు వాటర్ తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ పోసుకున్నానండి. నా ఫాలోవర్స్కి, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, యూట్యూబ్లో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మరొకసారి ఒక స్పూను సాల్ట్ వేసుకున్నానండి. ఒక స్పూను పచ్చెనపప్పు వేసుకున్నానండి. మూత పెట్టుకున్నాం, 10 నిమిషాలు అయిపోయింది. వాటర్ మరిగాక చూసుకుని ఈ కప్పు బియ్యం పిండి అందులో వేసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో నేను పెట్టిన వీడియో చూసి యూట్యూబ్లోకి వచ్చి నన్ను ఫాలో అయ్యే ఒక్కరికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలగాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా వినాయక స్వామి మిమ్మల్ని అందరినీ మీ ప్రతి పనిలో ముందుకు నడిపించాలని కోరుకుంటున్నానండి. నా ఛానల్ చూసి నన్ను ఫాలో అవ్వి నాకు లైక్ చేసే ప్రతి ఒక్కరూ కుటుంబాలతో, పిల్ల పాపలతో అందరూ చల్లగా ఉండాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నానండి నేను. ఇప్పుడు అయిపోయిందండి, గిన్నెలోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసుకుంటే అది వేడిగా ఉంది కదండి, చల్లారుతుంది కొద్దిసేపు. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండ్రాళ్ళు అనేది చుట్టుకుందాం. చేతికి నెయ్యి రాసుకున్నానండి నేను, చేతులకు అంటుకోకుండా. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు చేస్తున్నాను ఇక్కడ.
రెడీ అయిపోయినాయండి. రెడీ అయిపోయిన కుడుముల్ని ఒక క్షణం, ఒక 5 నిమిషాలు ఆవిరి మీద ఒక క్షణం పెట్టుకుని తీసేసుకోవడం అండి. ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి పక్కన పెట్టాను నేను స్టవ్ మీద. ఇక్కడ రేకుల్లో నేను చుట్టు పెట్టుకున్న కుడుములు అనేవి పెట్టాను. ఇప్పుడు ఈ షర్టు పట్టుకెళ్ళి అందులో పెట్టేద్దాం. అయిపోయినాయండి, వేడి వేడి కుడుములు రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి పేరు పేరున. వేడి వేడి కుడుములు, వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు రెడీ అయిపోయినాయండి.